నమస్తే అందరికీ, welcome to Aakasham news. మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ ప్రభుత్వం దుస్థితి వల్లే రైతులకు ఈ పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు ఏదైతే రుణాలు తీసుకున్నారో దానికి రుణాలు చెల్లించకుండా ఇంతవరకు కేవలం వడ్డీయే కట్టారు. ఖమ్మం జిల్లాలో ఒక రైతు ఎంతో పదివేలు తీసుకున్నాడంట, వడ్డీ పన్నెండు వేలు కట్టాడంట. అసలు బాకీ ఉంది, వడ్డీ పోయిందంట. ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పుకుని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ రైతుల విషయంలో ఫెయిల్ అయిపోయిందని మాజీ మంత్రి హరీష్ రావు హరీష్ రావు తెలిపారు. ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపున రెండు లక్షల రుణమాఫీ నేను చేసి తీరుతానని రేవంత్ రెడ్డి చెప్పుకుని వచ్చారు. ఆ దిశలో ఈ మంత్ ఎయిటీన్త్ నుంచే ప్రక్రియ స్టార్ట్ చేశారు. వన్ ల్యాక్ బిలో ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీలు చేసుకుంటూ వచ్చేసారు. తతిమది కూడా చేసేస్తాను ఈ ప్రభుత్వం చెప్తుంది. కొన్ని కొన్ని చోట్ల రైతులకు ఇబ్బంది పెడుతున్నారు, రైతులకు రుణాలు ఇవ్వట్లేదు, నెక్స్ట్ పంట సాయం అందించట్లేదు, పంట బీమా కల్పించట్లేదు. ఇవన్నీ ఉన్నా రైతులకు మద్దతు ధర మద్దతు ధర ఏదైతే ఉందో అది కూడా ఇవ్వట్లేదు. దీని మీద నిన్న విమర్శలు చేశారు. ఈ ప్రభుత్వం కూడా నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టింది. రైతు సంక్షేమానికే చాలా అంటే చాలా కోట్లు ఖర్చు పెట్టింది. అది ఎంతమంది రైతుల వరకు వెళ్తున్నా అనేది ఒక ప్రశ్నార్థకరంగా మారిపోయింది. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రైతు బాగుంటేనే రైతు రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. రైతు కంట నీరు కానీ కారిందో ఆ దేశం కానీ రాష్ట్రం కానీ ఆ ప్రభుత్వం కానీ కూడా చాలా మంచిది కూడా కాదు. ఎందుకు మంచిది కూడా కాదు, ఎందుకంటే మనకు అన్నం పెట్టే వ్యక్తి అబ్బా అతను అతను అన్నం పెట్టే వ్యక్తిని మనం ఆనందంగా చూసుకోవాలి కానీ బాధ పెట్టాలా? బాధ ఎలా పెడతాం చెప్పండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే రైతులకి దుస్థితి పట్టి పట్టిందని తెలిపారు. సుమారు తొమ్మిది వేల రూపాయలు ఒక అతను వడ్డీ కట్టాడట, కేవలం వడ్డీయే కట్టాడట. ఇంకా అసలు బాకీ అలానే ఉంది. రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నా మీరు ఏం చేస్తున్నారని ఇప్పుడు ప్రశ్నించారు. ఎప్పుడు చేస్తారు రైతులకి? రైతులకు రుణమాఫీ చేస్తారా? రైతులను ఆదుకుంటారా? లేని పక్షంలో రాజీనామా చేసుకోండి అని నా ట్వీట్ కూడా చేశారు. చూడండి ఇక్కడ, ఇదిగోండి. డిసెంబర్ తొమ్మిదిన రైతు రుణమాఫీ చేస్తామన్న మాట తప్పి ఏడు నెలల తర్వాత ప్రక్రియ ప్రారంభించడం వల్ల రైతుల కొత్త సమస్యలు ఎదురవుతున్నాయి. డిసెంబర్ ఫిఫ్త్న మేము రాజీనామా అది రుణమాఫీ చేస్తామని చెప్పారు. బట్ ఆ ప్రక్రియను సెవెన్ మంత్ మీరు పోస్ట్ పోన్ చేశారు. దీంతో రైతులు ఇబ్బంది పడుతున్నారని నేను తెలిపారు. ముందుగా ఏడు నెలలు వడ్డీ చెల్లించాకే రుణమాఫీ చేస్తామని బ్యాంకులు వేధిస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు బ్యాంకర్స్ ఏడిపిస్తున్నారు, దళాలు ఏడిపిస్తున్నారు, రాజకీయ నాయకులు ఏడిపిస్తున్నారు. ఏం పాపం చేశాడు అయ్యా రైతు? నాకు అర్థం కాదు. ప్రభుత్వాలు ఎందుకు రైతు విషయంలో ఎందుకు ఇంత చిన్న చూపు, ఇంత నిర్లక్ష్యం, ఎందుకు ఇంత కఠినంగా వ్యవహరిస్తున్నారు? దీనికి సమాధానం చెప్పండి. రైతుకి ఈ రోజు ఈ దేశంలో రైతే రాజు, రైతును కూడా సార్ అనే రోజు రావాలి.
ఒక సామెత ఉంటుందండి, అది ఇక్కడ చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ తప్పైతే క్షమించండి, తప్పైతే రికార్డులను తొలగించండి.
ఇంకోటి చూడండి, ఉమ్మడి మెదక్ జిల్లాలోనే నర్సాపురం నియోజకవర్గం శివంపేట మండలానికి చెందిన రైతు క్రాప్ లోన్ తొమ్మిది వేలు మిత్తి కట్టించుకుని క్లోజ్ చేశారంట. నైన్ థౌసండ్ రూపీస్ ఓన్లీ వడ్డీ పడిందంట, ఓన్లీ ఇంట్రెస్ట్. ఏంటి అసలు ఇది నాకు అర్థం కాదు. అసలు మిత్తి అతను బాకీ అలానే ఉందంట.
నాకు రైతులు పంపిన విజ్ఞప్తుల మేరకు మీ పరిశీలనకు పంపుతున్నాను, పరిష్కరించాలని సీఎంఓ అధికారులను కోరుతున్నానని హరీష్ రావు ట్వీట్ చేశారంట. సో రైతుల దగ్గర నుంచి వచ్చిన ఇదే సమస్య, పాపం వాళ్ళు ఇంత డబ్బు కట్టారు, ఈ సమస్య ఎదురైంది. సో ఇది నివారణ అవుతానే పరిష్కరిస్తారని సీఎంఓ లెటర్కి నేను పంప సీఎంఓకి పంపించారు హరీష్ రావు. ఇది రైతుల దగ్గర నుంచి వచ్చిందంట. సో ఈ ప్రభుత్వం కూడా ఏంటి, రైతుల్ని మంచిగా ఆదుకోండి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడండి, మీరు ఏదైతే రుణమాఫీ చేస్తున్నారో అది కూడా చేయండి, దీని ద్వారా రైతులకి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేని పక్షంలో రైతులు ఉసురు తగులుతుంది ప్రభుత్వానికి. గత ప్రభుత్వాన్ని అయిపోయిందో అదే రిపీట్గా మీకు అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇన్ని ప్రూఫ్లు వస్తున్నాయి. సో ఇది చెరిగిపోయిన మచ్చలాగా మాత్రం ఈ ప్రభుత్వం మాత్రం మీద మీద మాత్రం వేసుకోకండి. పూరా పరిశీలించి పునః పరిశీలించి వెంట వెంటనే రైతుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఆదుకోండి. చూస్తున్నాను Aakasham news. This is Dilip signing.